హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు పగ తీర్చిన పాగా. ఈ కథను రచించిన వారు పాలంకి వెంకట రామచంద్రమూర్తి గారు. మార్వారు సంస్థానానికి మండూరు అనే పట్టణము రాజధానిగా ఉండేది. ఆ సంస్థానాధీశుడైన జయదేవుడు ఒకనాడు కొలువు తీర్చి ఉండగా చారణుడొకడొచ్చి రాజు మీద ఆసువుగా పద్యాలు చెప్పి అనేక విధాల స్తోత్రం చేశాడు. భట్రాజులు వచ్చి కవిత్వం చెప్పి స్తోత్రం చేసినప్పుడు రాజులు సంతోషించి ఆ భట్రాజులను సత్కరిస్తారు. కానీ జయదేవునికి కవులన్నా భట్టులన్నా గిట్టదు. అందుచేత ఆయన ఆ భట్టుకి బహుమానమివ్వలేదు సరికదా, రోషం వచ్చే మాటలెన్నో అని అవమానించి సాగనంపాడు. ఆ భట్రాజు కోపంతో తిట్టుకుంటూ అక్కడి నుంచి తిన్నగా హారవంశస్థుల రాజధాని అయిన బుమోడా పట్టణానికి పోయి కోట గుమ్మం వద్ద కాచుకొని కూర్చున్నాడు. ఆ రాజ్యాన్ని పరిపాలించే రాజు పేరు ఆలూహరుడు. ఆయన వేటకు వెళ్ళి తిరిగి వస్తూ ఉన్నాడని తెలుసుకుని చారణుడు కోట గుమ్మం వద్ద కనిపెట్టుకుని ఉన్నాడు. మరికొంతసేపటికి ఆలూహరుడు పరివారంతో తిరిగి వచ్చి కోట ప్రవేశిస్తూ ఉంటే భట్టు, రాజమార్తాండ, రాజాదిరాజా, జయీభవ, దిగ్విజయీభవ అని ఆశీర్వదించాడు. ఆలూహరుడు సంతోషించి, ఏం కావాలో కోరుకోవయ్యా అని అన్నాడు. ధనమో బంగారమో మణులో మాన్యాలో అడుగుతాడనుకున్నాడు రాజు. కాని భట్రాజు, ప్రభు, తమ తలపాగా నాకు దయచేయించండి అని అనేసరికి రాజు ఆశ్చర్యపోయాడు. నా పాగా కోరుకోవటం వల్ల నీకేంటి ప్రయోజనం? ఇది నీకు కూడు పెడుతుందా, గుడ్డ పెడుతుందా? మడులో మాన్యాలో కోరుకోవాలి కానీ గుడ్డ ముక్కనేంటి కోరుకోవటం, పిచ్చివాడా అన్నాడు. అందుకు చారణుడు, ప్రభు, తమ తలపాగా పెట్టుకొని తిరగాలనే కోరికగా ఉంది నాకు. దీన్ని ధరించి దేశదేశాల తమ కీర్తి వ్యాపింపచేస్తాను అన్నాడు. ఆలూహరుడు ఆడి తప్పని రాజు. ఏది అడిగితే అది ఇస్తానన్నాడు గనక వెంటనే పాగా తీసి భట్టుకు ఇచ్చివేశాడు. తురాయితోటి జరీ బుటేదారు పనితోటి ప్రకాశించే ఆ పాగా ధరించి భట్టు ఒక మహారాజుకు మళ్ళీ ఠీవిగా వెళ్ళిపోయాడు. అతడలా పోతూ ఉంటే చూసిన వాళ్ళందరూ వీడొక పిచ్చివాడు అనుకున్నారు. ఆ రోజంతా పట్టణవాసులు ఆ సంగతి వింతగా చెప్పుకొని నవ్వుకున్నారు. తర్వాత క్రమంగా ఆ సంగతే మర్చిపోయారు. కొన్నాళ్ళయ్యాక ఆలూహరుడు కొలువు తీర్చి ఉండగా ఆ భట్రాజే వచ్చి నలిగిపోయి ఉన్న ఆ తలపాగాని రాజు ఎదుట పెట్టి వెక్కి వెక్కి ఏడవసాగాడు.
ఏమయ్యా, ఎందుకలా దుఃఖిస్తున్నావు అంటూ రాజు ఆత్రంతో అడిగాడు. అందుకు భట్టు, ఏమని విన్నవించను ప్రభు, దేవరకు నా మూలాన అవమానం జరిగిపోయింది అన్నాడు. ఏం జరిగిందేమిటి అని ఇంకా ఆత్రంతో ప్రశ్నించాడు రాజు. తమ పాగాని ధరించి దేశదేశాలు తిరిగి రాజులను సందర్శించి కవనం చెప్పాను. ఆ రాజులకి వంగి నమస్కరించటానికి ముందుగా తమ పాగాని నా తలపై నుంచి తీసి కుడిచేతిలో పట్టుకొని ఎడంచేత్తో సలాం చేసేవాణ్ణి. ఎందుకిలా చేస్తున్నావు అని వారు అడిగినప్పుడు, ఇది ఆలూహర సార్వభౌముల వారి పాగా, ఈ పాగా ఇతరులకు వంగి నమస్కరించదు అని చెప్పేవాణ్ణి అన్నాడు. ఈ పలుకులు విని ఆలూహరుడు సంతోషించాడు. సభలోని వారంతా శభాష్చారణ, మహారాజుగారి గౌరవాన్ని నిలబెట్టావోయి అని మెచ్చుకున్నారు. తమ గౌరవాన్ని తుది వరకు కాపాడలేకపోయాను ప్రభు. మార్వారు రాజు అయిన జయదేవుని సంస్థానంలో ప్రభువుల పాగాకి అవమానం జరిగింది అన్నాడు. ఆ, ఏం జరిగింది అని మళ్ళీ ప్రశ్నించాడు రాజు. యథాప్రకారము తలపాగా తీసి నేను నమస్కరించేసరికి ఆయన తక్కిన రాజులకు మలనే నన్ను అడగటము, నేను జవాబు చెప్పడం జరిగింది. కానీ తక్కిన రాజులకు మళ్ళీ తమ గొప్పను గుర్తించి ఊరుకోవటానికి బదులు జయదేవుడు మండిపాటుతో గద్దెపైనుంచి లేచి వచ్చి నా చేతనున్న ప్రభువుల తలపాగాని తన కాలితో తన్ని నన్ను కొట్టించి తరిమివేశాడు అని మనసుకు నాటుకునేటట్లు చెప్పాడు. ఈ మాటలు విని ఆలూహరుడు మండిపడ్డాడు. ఇందుకు తోడు సభలోని వాళ్లంతా మా ప్రభువుల్ని అవమానం చేసిన ఆ జయదేవుడికి బుద్ధి వచ్చేటట్లు చేయాలి అంటూ పురెక్కించారు. సేనలు పంపాలి, జయదేవుని పొగరు అణచాలి అంటూ ఆవేశంతో గగ్గోలు పెట్టారు. సభలోని ఒక వృద్ధమంత్రి, ఒక గుడ్డ పీలికను గురించి పరరాజుతో కయ్యమెందుకయ్యా అన్నాడు. కానీ వినిపించుకునేవారెవరు ఆ సందట్లో? ఆలూహరుడే స్వయంగా సేనలను నడిపించి మార్వారు రాజధాని అయిన మండూరిని ముట్టడించాడు. జయదేవునికి ఆలూహరునికి మధ్య గొప్ప యుద్ధం జరిగింది. జయదేవుడు మరణించగా మండూరు కోట ఆలూహరుని వశమైంది. తన పగ తీరిందని భట్టు మనసులోనే సంతోషించాడు. మరొక కథ పేరు మాణిక్యవాచకర్. ఈ కథను రచించిన వారు ఎన్ పద్మనాభం గారు. పాండ్యరాజులు మధురా పట్టణాన్ని ఏలుతూ ఉండే కాలంలో ఒక రాజు వద్ద వాదవూరార్ అనే మంత్రి ఉండేవాడు. వాదవూరార్ శివభక్తి పరాయణుడు. ఒక రోజున రాజు వాదవూరార్ని పిలిచి, ఓయి మంత్రి, నీవు చోళరాజ్యమంతా తిరిగి ఎంత ధనమైనా సరే వెనుదీయక వెచ్చించి మన ఆస్థానానికి పేరు తెచ్చే ప్రశస్తమైన మేలుజాతి గుర్రాల్ని తీసుకుని రావాల్సింది అని చెప్పి పంపించాడు.
సరేనని రాజాజ్ఞ ప్రకారము వాదవూరారు బయలుదేరి వెళుతూ ఉండగా దారిలో ఒక పొగడ చెట్టు క్రింద ఒక ఉద్ద బ్రాహ్మణుడు ఎదురయ్యాడు. గొప్ప తేజంతో ప్రకాశిస్తున్న ఆ బ్రాహ్మణుణ్ణి చూసి చూడటంతోనే వాదవూరారు మనసులో ఒక విధమైన సంచలనం కలిగింది. అతడా వృద్ధుణ్ణి మహానుభావుడిగా ఎంచి సాష్టాంగపడ్డాడు. మహాత్మా, నాకు చిన్నప్పటి నుంచి కుతూహలంగా ఉండే ముక్తి మార్గము నువ్వు చూపగలవని తోస్తున్నది. కనుక తరుణోపాయం చూపి పుణ్యం కట్టుకోవలసింది అంటూ వేడుకున్నాడు. అప్పుడు ఉద్దబ్రాహ్మణ రూపంలో ఉన్న పరమశివుడు నిజరూపంలో సాక్షాత్కరించి వాదవూరార్కి తరుణోపాయం అనుగ్రహించి అదృశ్యమయ్యాడు. ఆ క్షణం నుంచి వాదవూరార్కి కవితావేశం కలిగింది. తన ఇష్టదైవమైన శివుడి గురించి అత్యద్భుతమైన పత్రాలు ఆసువుగా చెప్పనారంభించాడు. వాదవూరార్ చెప్పే మధుర కవిత్వానికి పరమేశ్వరుడే తన్మయుడయ్యి ఒకనాడు ప్రత్యక్షమయ్యాడు. భక్తాగ్రేసరా, నీ నోటి నుంచి వెలువడే పలుకులు ఒక్కొక్కటి ఒక్కొక్క మాణిక్యం విలువగలది. ఇంతటి నుంచి లోకులు నిన్ను మాణిక్యవాచకర్ అని పిలుస్తారు అని చెప్పి దీవించి అంతర్ధానమయ్యాడు. శివభక్తుడిగా మారిన వాదవూరారు తన చేతిలో ఉండే రాజద్రవ్యాన్ని అంతటినీ వినియోగించి ఒకచోట శివాలయం నిర్మించి ఇష్టదైవాన్ని కొలుస్తూ అక్కడనే ఉండిపోయాడు. ఇంతలో రాజావారి భటులు వెతుక్కుంటూ వచ్చి వాచకర్ని తక్షణమే దర్బారుకు రమ్మని ప్రభువుల ఆజ్ఞ అయిందని చెప్పారు. వాళ్ల వెంబడే వాచకర్రు మధురానగరికి వెళ్ళాడు. ఈ ఆలస్యానికి ప్రభువు కోపించి తనను పీడిస్తాడని మాణిక్యవాచకరుకు తెలుసు. అతను అనుకున్నట్టుగానే గుర్రాలు లేకుండా వచ్చినందుకు రాజు వాచకర్ని ఖైదు చేయించి అనేక విధాలుగా హింసలు పెట్టాడు. ఇది చూసి పరమేశ్వరుడు విచారించి తన భక్తుణ్ణి రక్షించటానికని ఒక చిత్రమైన ఉపాయం పన్నాడు. అడవిలో ఉండే నక్కల గుంపును మేలు రకం గుర్రాలుగా మార్చివేశాడు. తాను ఒక గుర్రపువాని వేషం వేసుకుని ఆ మాయా గుర్రాలని రాజు వద్దకు తీసుకుని వెళ్ళాడు. గుర్రాల్ని చూడగానే రాజు ఆశ్చర్యభరితుడయ్యాడు. అప్పుడు ఆ గుర్రపువాడు రాజుతో, ప్రభు, నేను మాణిక్యవాచకర్ స్నేహితుడను. చోళరాజ్యమంతా తిరిగి ఎంత ధనమైనా సరే వెనుదీయక మేలుజాతి అశ్వాలను తెమ్మని నన్ను అతడు నియమించి ఉన్నాడు. ఇవే ఆ గుర్రాలు అని చెప్పాడు. మంత్రి పట్ల జరిగిన తొందరపాటుకు రాజు విచారించి వెంటనే వాచకర్ని ఖైదీ నుంచి విడుదల చేయించాడు. కొత్తగా వచ్చిన గుర్రాలని శాల లోపలే కట్టివేశారు రాజభటులు. అయితే ఆ రాత్రే గుర్రాల రూపంలో ఉన్న ఈ నక్కలన్నీ వాటి నిజరూపం పొంది శాలలో ఉండే అసలు గుర్రాల్ని కరిచివేసి అడవిలోకి పారిపోయినాయి.
ఇందుకు ఫలితంగా రాజావారి శాలలో ఉండే మేలుజాతి గుర్రాలు చాలా వరకు చచ్చిపోవటము, కొస ప్రాణాలతో బతికి ఉన్నప్పటికీ ఎందుకు పనికి రాకుండా పోవటం జరిగింది. ఈ సంగతి తెలియగానే రాజు ఉగ్రుడయ్యాడు. మాణిక్యవాచకరు మాయలు పన్నుతున్నాడని, తనని మోసం చేస్తున్నాడని తలచి ఈసారి మునుపటి కంటే హెచ్చుగా మంత్రిని హింసలు పెట్టసాగాడు. తన భక్తుని పట్ల రాజు చేసే దుర్మార్గాలకి రుద్రుడు ఉగ్రరూపం దాల్చి తలపైన ఉండే గంగని భూలోకానికి వదిలిపెట్టాడు. వైగానది ఆకస్మికంగా పొంగిపోయింది. మధురా పట్టణము తుడిచిపెట్టుకుపోతుందా అని రాజుకు భయం పట్టుకుంది. ఈ ఆపద సమయంలో చేసేదేముంది? జనులంతా మట్టి తవ్విపోసి నగరు పక్కగా ప్రవహించే నైగా నది గట్టును దిట్టపరచమని ఆజ్ఞ ఇచ్చాడు. ఊళ్ళో చిన్న పెద్ద అందరూ శ్రమపడి మట్టి తవ్విపోస్తున్నారు. అయితే ఒక్క ముసలిది మాత్రము వృద్ధాప్యం వలన రాజాజ్ఞను నెరవేర్చలేక విచారిస్తూ కూర్చున్నది. అప్పుడు కూలీ చేసే ఒక చిన్న బాలుడు అక్కడికొచ్చాడు. వచ్చి ఆ ముసలిదానితో, అవ్వా అవ్వా, రాజు ఏం చేసిపోతాడో అని నువ్వేమి దిగులు పడకు, నువ్వు చేయవలసిన పని కూడా నేను చేసి పెడతాలే అని ధైర్యం చెప్పాడు. బాలుని మాటలు వినగానే ఆమెకు ప్రాణం లేచి వచ్చి ఎంతో సంతోషించింది. కాని ముసలిదాన్ని వెంటబెట్టుకుని ఆ బాలుడు నది వద్దకు వచ్చిన తర్వాత పని పాటలు చేయలేదు సరికదా, ముసలిది మూటకట్టి తెచ్చుకున్న రొట్టె తీసి ముక్కలు కొరికి తింటూ తక్కిన పిల్లలతో ఆటలాడుకోసాగాడు. ఊరందరూ కష్టపడి నగరం రక్షించుకుంటూ ఉంటే ఇటువంటి ఆపద సమయంలో ఈ కొంటెవాడు నిశ్చింతగా ఆటలాడుకుంటూ కూర్చుంటాడా అని కోపం వచ్చి రాజు తన చేతనున్న బెత్తంతో వాడి వీపు మీద చర్రుమని ఒక దెబ్బ వేశాడు. చిత్రమేమిటో కాని రాజు వేసిన ఆ దెబ్బకి అక్కడ ఉండే అందరి వీపులు చుర్రుమన్నాయి. అందరి వీపుల మీద ఆనవాలు పడింది. ఎవరి మటుకు వాళ్లే వీపులు తడిమి చూసుకోసాగారు. అందరితో పాటు రాజు వీపు మీద కూడా దెబ్బ తగిలింది. రాజు వీపు పైన ముద్ర పడింది. ఎప్పుడైతే వీపు మీద చుర్రుమన్నదో ఆ క్షణమందే రాజుకు జ్ఞానోదయమైంది. ఆ కుర్రవాడే పరమేశ్వరుడు అని తెలుసుకొని తప్పు క్షమించి అనుగ్రహం చూపమంటూ రాజు బాలుణ్ణి ప్రార్థించాడు. కాని అప్పటికప్పుడే బాలుడు అంతర్ధానమైపోయాడు. ఇందుకు తోడు అక్కడి ప్రజలందరూ ఒక వింత విషయం చెప్పుకోసాగారు. ఎంతమంది ప్రయత్నించినా వైగా నది గట్టు కట్టుబడలేదు. కానీ ఆటలాడుతూ పాటలు పాడుతూ ఆ పెంకి బాలుడు వాడి చేతితో కొంచెం మన్ను తీసి వేసేసరికల్లా నదిలోని నీరు పొంగటం నిలిచిపోయిందని, ఆ బాలుడి మహిమ వలనే నీళ్లు గట్టుదాటి రాకుండా నగరం రక్షింపబడిందని.
ఈ మాటలు చెవిని పడేటప్పటికీ రాజుకు మరీ విస్మయం కలిగింది. ఏమైనా సరే ఆ చిన్నారి పెంకిబాలుడు మళ్ళీ కంటపడే వరకు ఇక్కడి నుంచి కదలనే కదలను అని భీష్మించుకొని కూర్చున్నాడు. అటువంటి దీక్ష పట్టి ఉన్న రాజుకి అప్పుడు ఇలా మాటలు వినపడ్డాయి. రాజా, నీ ఆస్థానంలో ఉన్నటువంటి మంత్రి మాణిక్యుడు సామాన్యుడనుకుంటున్నావు కాబోలు. అతను నా శిష్యుడు, గొప్ప భక్తుడు, మహిమాన్వితుడు సుమా. ఇప్పటికైనా తెలుసుకో అని. తక్షణమే రాజు మాణిక్యవాచకర్ వద్దకు స్వయంగా వెళ్ళి క్షమాపణ చెప్పుకొని అతడిని చెరనించి విడిపించాడు. వాచకర్రు తిరుప్పేందురై అనే ఊరిలో నిశ్చింతగా శివారాధన చేసుకుంటూ ఉండగా చిదంబరం వెళ్ళవలసిందని శివుని ఆజ్ఞ అయింది. ఆ ప్రకారము మాణిక్యవాచకర్రు చిదంబరం వెళ్ళాడు. అక్కడకు ఒక జైన సన్యాసి తన మతం ప్రచారం చేసుకోవడం కోసం వచ్చాడు. వాచకర్కి ఆ జైన సన్యాసికి మధ్య తీవ్రమైన వాదోపవాదాలు జరిగినాయి. అందులో ఆ సన్యాసి నెగ్గలేకపోయాడు. పైగా మోగదైన చోళరాజు కూతుర్ని మాట్లాడించగలిగావంటే నేను ఓడిపోయినట్లే అంగీకరిస్తాను అన్నాడు. అప్పుడు మాణిక్యవాచకరు పరమేశ్వరుడి కృప వలన ఆ జైన సన్యాసి తనని వేసిన అడ్డు ప్రశ్నలన్నింటినీ ఆ మూగబాలిక చేతనే జవాబులు చెప్పించాడు. ఆ అమ్మాయి నోటి వెంట వచ్చే యుక్తాయుక్తమైన చక్కటి జవాబులు విని జైన ప్రచారకుడు అక్కడ ఉన్న అందరూ ఆశ్చర్యభరితులయ్యారు. అప్పుడు జైన సన్యాసి మాణిక్యవాచకర్కు సాష్టాంగపడి ఆయనకు ప్రియశిష్యుడై వెంటనే శైవ మతాన్ని అవలంబించాడు. తరువాత మాణిక్యవాచకర్రు అనేక పుణ్యక్షేత్రాలు దర్శించుకుంటూ పోయి చివరకు పరమేశ్వరునిలో ఐక్యమయ్యాడు. మరొక కథ. కథ పేరు సాహసుడు. ఈ కథను రచించిన వారు వై రత్నాబాయి గారు. గొప్ప గొప్ప రాజులు పరిపాలించిన ఉజ్జయిని నగరాన్ని ఒకప్పుడు నీతి పాటించని ఒక రాజు పరిపాలించేవాడు. అతను అసమర్థుడు కూడా. అతని దుర్మార్గాన్ని సహించలేక ప్రజలలో గట్టివాళ్లు నాయకత్వం వహించి రాజు మీద తిరుగుబాటు లేవదీశారు. ప్రజల ఆగ్రహానికి వెరచి దుష్టుడైన రాజు ఉజ్జయినిని విడిచి పారిపోయాడు. ఉజ్జయిని సమీపంగా నర్మదా నది ప్రవహిస్తున్నది. నర్మదకు ఆవలి ప్రాంతాన్ని రాజమార్తాండు పరిపాలించేవాడు. రాజ్యభ్రష్టుడైన ఉజ్జయిని రాజు రాజమార్తాండుని శరణుజొచ్చాడు. రాజమార్తాండు ఉజ్జయిని రాజు దుర్మార్గాన్ని తలచక అతనికి కలిగిన ఆపదను మాత్రమే చూసి జాలిపడి ఉజ్జయినిని తన సేనలతో జయించటానికి సిద్ధపడ్డాడు. ఈలోపుగా ఉజ్జయినిలో ప్రజారాజ్యం ఏర్పడింది. దేశంలోని పెద్దలు, పిన్నలు, యువకులు, యోధులు కొత్త ప్రభుత్వాన్ని గట్టిగా బలపరిచాయి. అక్రమమైన శాసనాలు రద్దయ్యాయి. వృత్తి వాణిజ్యాలు సక్రమంగా అధికారుల ఒత్తిడి లేకుండా సాగాయి. ప్రజలకు చోరభయము, ప్రాణభయము లేకుండా పోయింది.
తమకొక కొత్త జీవితం ప్రారంభమైనట్లు ప్రజలు సంతోషించారు. ఈ సమయంలో రాజమార్తాండుడి యుద్ధ ప్రయత్నాలను గురించి ఉజ్జయినికి వేగుల ద్వారా వార్త తెలిసింది. దేశ పరిపాలనకు ఎన్నుకోబడిన వృద్ధులు, వారికి తోడుగా ఉన్న మధ్య వయస్కులు ఈ వార్త విని కంగారు పడ్డారు. చూడగా రాజమార్తాండు యుద్ధంలో ఆరితేరినవాడు. సైనికులని ఆయత్తం చేయటానికైనా ఉజ్జయిని ప్రజలకు వ్యవధి లేకపోయింది. రచ్చపట్టులో బహిరంగ సభ జరిగింది. యువకులంతా సభకు హాజరైనారు. ఉజ్జయిని రక్షించబడాలి అనే నినాదాలు మిన్నుముట్టాయి. ఉజ్జయినిని ఎవరు రక్షిస్తారు? ఎలా రక్షిస్తారు? ఉపాయం చెప్పగల వాళ్ళు ముందుకు రండి అని అడిగారు పెద్దలు. యువకులలో నుంచి విక్రముడు అనేవాడు ముందుకు తోసుకుని వచ్చి, 20 మంది యోధుల్ని నాకివ్వండి, నేను ఉజ్జయినిని రక్షిస్తాను అన్నాడు. ఈ మాట విని అందరూ ఆశ్చర్యపోయారు. 20,000 మంది ఆరితేరిన సైనికుల్ని ఈ విక్రముడు 23 మంది యోధులతో ఎదిరిస్తాడా? ఎలా సాధ్యమైతుంది? ఈ ప్రశ్నకి విక్రముడు ఈ విధంగా సమాధానం చెప్పాడు. ఉజ్జయినికి రాజమార్తాండుని సైన్యాలు రావటానికి ఒకే ఒక మార్గం ఉంది. అది నర్మదా నదిపై గల వంతెన. ఆ వంతెన పైన ఒకడి వెనుక ఒకడు మాత్రమే నడవగలరు. ఈ వంతెనను రాజమార్తాండుని సైనికులైనా ఒక్కొక్కడే దాటాల్సి ఉంటుంది. వంతెన మీది స్తంభాలు చాటున మన యోధులు నిలబడినట్లయితే ఒక్క పురుగు కూడా దాటి రాకుండా కడతేర్చవచ్చు. ఈలోపుగా అవసరమైతే ఈ యోధులే వంతెన్ను కూడా పడగొట్టవచ్చు. కనుక రాజమార్తాండుని సైనిక బలాలను చూసి మనము వెరవనవసరం లేదు. ఈ మాటలకి అందరూ హర్షించారు. అప్పటికప్పుడే 20 మంది యువకులు విక్రముడి వెంట వెళ్ళటానికి ముందుకు వచ్చారు. వీరికి కత్తులు గండ్రగొడ్డళ్లు ఇచ్చి విక్రముడు సాధ్యమైనంత వేగంగా నర్మదా తీరాన్ని చేరుకున్నాడు. వంతెన స్తంభాల చాటున తాము నిలబడటానికి వారు ఏర్పాట్లు చేసుకున్నారు. వంతెన మీద నడిచేవారిని వీరు సులభంగా వధించగలరు. కానీ నడిచేవారికి మాత్రము ఈ యోధులు చిక్కటానికి సావకాశం లేదు. సూర్యోదయమైతూనే రాజమార్తాండుని సైనికులు కొయ్యవంతెన దాటడానికి ప్రారంభించారు. వంతెన మీద అందరికన్నా మొదట నిలబడ్డవాడు విక్రముడు. ముందు వంతెనకి ఎక్కి వచ్చేవారిని విక్రముడు తన కత్తికి బలిచేయసాగాడు. రాజమార్తాండుని సైనికులు నివ్వెరపడి ఈ అదృశ్య మృత్యువును అర్థం చేసుకోలేకపోయారు. దానిని అన్వేషించటానికి ముందుకు వచ్చిన వారు కూడా విక్రముడి కత్తికి బలైనారు. మిగిలిన వారు బెదిరి వెనక్కు తిరిగిపోయినారు. ఈ వార్త వినగానే రాజమార్తాండు నిర్ఘాంతపోయినాడు. వంతెన మీద రహస్యంగా దాగి తన సైనికుల్ని పొట్టబెట్టుకుంటున్న యోధుల ఆట కట్టించడానికి అతను ఎన్నో ఉపాయాలు ఆలోచించాడు.
నది ఈదటానికి చిన్న చిన్న తెప్పల మీద నది దాటటానికి చాలామంది సైనికులు ప్రయత్నించారు. కానీ సగం దారిలో ఉండగానే అవతలి గట్టున ఉండే చెట్ల చాటు నుంచి, పొదల చాటు నుంచి బాణాలు వచ్చి వారిని నదికి బలి ఇచ్చినాయి. వంతెనను రక్షించే యోధుల పరిస్థితి కూడా ఏమంత క్షేమంగా లేదు. ఎందుచేతనంటే రాజమార్తాండుని సైనికులు చనిపోయిన వారి శవాలని అడ్డం పెట్టుకోవటంతో యోధుల కత్తివేట్లు తప్పించుకొని వంతెన మీద కొంత దూరం ముందుకు పోగలిగినారు. స్తంభాల మాటున ఉన్న యోధులలో కొందరిని మటుకు దెబ్బతీయగలిగారు. రాజమార్తాండుని సైనికులు ప్రాణాలని లక్ష్యపెట్టకుండా ముందుకు ఉరికినట్లయితే వంతెన వారి వశం కాక తప్పదని విక్రముడు గ్రహించాడు. రాజమార్తాండు తన సైనికుల ప్రాణాలని లక్ష్యపెట్టేటట్లు లేడు. గండ్రగొడ్డలతో వెనక నుంచి వంతెనను పడగొట్టుకుని రమ్మని, వంతెన పడిపోయేటప్పుడు వెనక వారిని వెనక నుంచే వెళ్ళిపోమ్మని విక్రముడు తన అనుచరులకు ఆజ్ఞను ఇచ్చాడు. విక్రముడు తప్ప మిగిలిన వారంతా వంతెనను ధ్వంసం చేస్తూ తీరా అది విరిగిపడే సమయానికి అవతలి ఒడ్డుకు చేరుకోసాగారు. కొద్దిసేపట్లోనే దాదాపు వంతెనంతా విరిగిపడి నర్మదా నదిలో కొట్టుకుని పోయింది. విక్రముడు తప్ప మిగిలిన వారంతా ఆవలి ఒడ్డుకు చేరుకున్నారు. రాజమార్తాండుడి భటులు విక్రముణ్ణి ప్రాణాలతో పట్టుకున్నారు. ఖైదీల శిబిరానికి పట్టుకుని పోయారు. ఆ రాత్రి రాజమార్తాండు, ముఖ్యులైన అతని అనుచరులు గుడారాల మధ్య చలిమంట చుట్టూ కూర్చుండి మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి భటులు విక్రముణ్ణి పెడరెక్కలు విరిచికట్టి తెచ్చారు. ఆ మంటల కాంతిలో విక్రముడి అవతారము దేదీప్యమానంగా కనిపించింది. నేను పిరికి పందను కాను, పారిపోను. నన్ను పెడరెక్కలు విరిచి కట్టనవసరం లేదు. నా చేతులు వదిలించండి అన్నాడు విక్రముడు. స్తంభం చాటును ఉండి సైనికుల్ని సంహరించిన నీవు సూర్యుడివి ధీరుడివి ఎట్లా అయితావు అన్నాడు రాజమార్తాండు పళ్ళు కొరుకుతూ. అధర్మ యుద్ధానికి నియమాలేమిటి అన్నాడు విక్రముడు. నాదా అధర్మ యుద్ధము? అవును, ముమ్మాటికి. మీరు మా మీద యుద్ధం ప్రకటించలేదుగా. అరాజక దేశం మీద యుద్ధం ప్రకటించేదేమిటి? మా దేశానికి ప్రజలే రాజులు. మాది ప్రజారాజ్యం. ప్రజారాజ్యము ఒక రాజ్యం కాదు, అది నిలబడదు. మేము మా రాజ్యాన్ని నిలబెట్టుకుంటాం. నా చేతులు విప్పించండి, నేను మీతో మాట్లాడాలి అన్నాడు విక్రముడు. రాజమార్తాండు అతని చేతులు విప్పించి పక్కనే కూర్చోబెట్టుకున్నాడు. నేను మీ దేశాన్ని క్షణంలో నాశనం చేస్తాను. నీ వంటి పిరికి పందలు నాకు లక్ష్యం లేదు. మీకొక రాజు ఏర్పడేదాకా మీదొక రాజ్యమని నేను గుర్తించను అన్నాడు రాజమార్తాండు.
మా దేశంలో నా వంటి యువకులు నన్ను మించిన వారు ఎంతోమంది ఉన్నారు. వారు మా రాజ్యాన్ని తమ ప్రాణాలతో కాపాడతారు. వారి సాహసం ఎటువంటిదో మీకు మచ్చు చూపిస్తాను అంటూ విక్రముడు తన ఎడమ చేతిని గభీమని మంటల్లోకి చాచాడు. క్షణంలో అతని చెయ్యి కాలసాగింది. అయినా విక్రముడు తన చేతిని వెనక్కు తీయలేదు. కాలుతూ ఉన్న చేతికేసి చూస్తూ విక్రముడు ఇలా అన్నాడు, మేము సాహసులం. చిత్రహింసలు చేసినా మీరు మమ్మల్ని జయించలేరు. మేము మా ప్రజారాజ్యాన్ని కాపాడటానికి ఎంత త్యాగమైనా చేస్తాం. విక్రముడి సాహసానికి, నిశ్చలత్వానికి రాజమార్తాండు అచ్చెరువు చెందాడు. విక్రముణ్ణి విడిచిపెట్టి రాజమార్తాండు మరునాడే గుడారాలెత్తి తన సేవలతో సహా మరలిపోయాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.